Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ tomato ketchup అండి. ఈ టమాటో కెచప్ని చాలామంది స్నాక్స్లలో చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ టమాటో కెచప్ని ఎంతో హెల్తీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా నేను బాగా పండిన టమాటోలను తీసుకొని పైన ఉన్న ఇలా కాడను, రౌండ్గా ఉన్న కాడను కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఈ టమాటాలని పొడుగ్గా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. నేనైతే పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలానే మొత్తం టమాటాలను కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఈ కుక్కర్ గిన్నెలో మనం కట్ చేసుకున్న టమాటోల్ని వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాల్ని, అలాగే చిన్న సైజు ఉల్లిపాయ ముక్కని వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ కుక్కర్ మూతను పెట్టుకొని టమాటీల ముక్కల్ని మెత్తగా ఉడికించేసుకోండి. వీడియోలో చూస్తున్నట్టు ముక్కలు అనేవి ఇలా ఉడకాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలన్నింటినీ ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న టమాటా ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక కడాయి తీసుకొని దానిపైన ఒక ఇలా జల్లెడ పెట్టుకొని దానిలో ఈ టమాటా ప్యూరిని వేసుకొని ఈ టమాటా ప్యూరీని వడగట్టాలి. గింజలు ఏమన్నా ఉంటే ఇలా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలా మిగిలిపోయింది పిప్పి. ఇప్పుడు ఈ కడాయిని గ్యాస్ పైన పెట్టుకొని ఈ టమాటా ప్యూరీని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత నేను హాఫ్ టేబుల్ స్పూన్ కలర్ కోసం ఫుడ్ కలర్ మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా మిక్స్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని ఈ షుగర్ మొత్తం బాగా కరిగేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత ఈ tomato ketchup ఇలా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు ఈ tomato ketchup అయిందో లేదో తెలుసుకోవడానికి మనము కొద్దిగా టమాటో కెచప్ని ఇలా ప్లేట్ పైన వేస్తే చూసారు కదా, ఇలా సైడ్కు బెండ్ చేస్తే కొద్దిగా కూడా జారట్లేదు. ఇప్పుడు tomato ketchup రెడీ అయిపోయినట్టే. ఇలా థిక్గా ఉండాలండి. అలా అయితేనే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ టమాటో కెచప్ని ఏమాత్రం లూజుగా ఉంచకండి, ఎందుకంటే త్వరగా పాడైపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.